శోధన సహించేవాడు ధన్యుడు. నువ్వు నిన్ను ధన్యునిగా చేయడానికే ప్రభు నీ జీవితంలో శోధన ఇచ్చినాడు. అబ్బా ఇది నాకు శక్తి మించిందండి, అట్లేం కాదండి. నువ్వెంత సహించగలవో అంత ఇచ్చినాడండి. ఆ తలంపే నీకేమిస్తుంది అంటే విజయం ఇస్తుంది. తట్టుకోలేని పరిస్థితి వచ్చిందనుకో, మొదటి కొరింథీ పదో అధ్యాయంలో ఉంటుంది కదా, పదమూడవ వచనంలో, సాధారణ మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. అది ఎట్లుంటుందంటే నాకు ఎగతాళిగా మాట్లాడినట్టు ఉంటుంది, మనుషులకు వచ్చిందే వచ్చిండేది అని అన్నట్టు ఉంటుంది. అర్థమైందా? అట్లా అనుకో, ఓ అని నువ్వు ఫీల్ అవడం వల్లే ఓడిపోతావు. ఇంకా మొదటి పేతురు ఐదో అధ్యాయంలో కూడా చూస్తాం, లోకమందున్న సహోదరులకు కూడా ఇలాంటి శ్రమలే సంభవించుచున్నాయని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి అంటాడు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. ఒకసారి ఆలోచన చేసుకో. నీకోసం ప్రాణం పెట్టిన ఆయన నీ కెపాసిటీకి మించి నీ మీద వేసి నువ్వు దాంట్లో పాపంలో పడిపోయి తనకు దూరం అయిపోవాలని చేస్తాడా చెప్పండి? అసలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు తెలుసా నిన్ను, కేర్గా. నువ్వు ఎంత సహించగలవో అంత వస్తుంది నీకు. అసలు ఆ తలంపే నీకు ఎట్లుంటుందంటే గడ్డి పోచలాగా ఆ సమస్య అయిపోతుంది. అర్థమైందా? నీ తలంపుల్లోనే ఆ శోధన కానీ ఆ శ్రమ కానీ ఇంకేదైనా కానీ, ఓ నేను సహించగలిగిందేనా, నా కాళ్ళ కింద ఉండేదేనా, ఇంతేనా అనిపిస్తుంది. అనిపిస్తుంది ఏంటండి? అదే విజయం, ఆ విశ్వాసమే విజయం. ఇక నీకు అనిపించడమే విజయము. నీకు అలా అనిపించలేదంటే అదే అపజయం కూడా. అర్థమవుతుందా? ఇదేం కత్తులు కటార్లు ఉండవు పోరాడడానికి. నీ తలంపులతోనే, నీ తలంపులతోనే గుర్తుపెట్టుకో. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, నువ్వు సహించగలవు. ప్రభా ఇంతుందే సహించగలవు అంటే ఎస్, నువ్వు చెప్పినావు కదా సహించగలను. ఇంత పెద్ద టార్గెట్ పెట్టినావు ప్రభా, నేను చేయగలనా? చేయగలవు. నువ్వు సహించగలవు గనకే నీ ముందుకు వచ్చింది. ఓకే, నేను ఎప్పుడు నమ్ముతానో దాన్ని చేయగలుగుతున్నా, అంతే. ఈ లోకం జయించిన విజయం ఏంది? విశ్వాసమే. ఆ శోధన కానీ, ఆ శ్రమ కానీ, ఆ పరిస్థితి కానీ, ఆ పెద్ద కొండ అంత సమస్య కానీ నేను సహించగలిగినంతే ఉంది, ఆ కాళ్ళ కింద ఉండేంతే ఉంది. కనీసం నా పక్కకు కూడా అది వచ్చేంత స్థితి కానే కాదు దానికి అసలు. నమ్ము, ప్రభు అన్యాయస్తుడు కాదు. అందుకేం రాసినాడా? దేవుడు నమ్మదగిన వాడమ్మా, నీకెందుకు ఎక్కువ ఇస్తాడు? నమ్మితే విజయం పొందుకుంటావు అంతే.